నిండా రెండు సంవత్సరాలు కూడా నిండని ఆ బుడతడు బుడిబుడి అడుగులకు అవార్డులు తలవంచాయి. అతి చిన్న వయసులో నలభై ఏడు నిమిషాల్లో ఏకంగా మూడు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల దూరం నడిచి ఇండియా బుక్ ఆఫ్ రికార్డును సొంతం చేసుకున్నాడు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరుకు చెందిన అపురూప సత్యనారాయణల కుమారుడు రుద్రాన్ష్ తన తాత నరేంద్ర రెడ్డి ప్రోత్సాహంతో ప్రతిభను చాటుకున్నాడు. రానున్న రోజుల్లో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ని కూడా కైవసం చేసుకునేలా తయారు చేస్తామంటున్న రుద్రాన్ష్ కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
ఈ బుడతడు అతి తక్కువ వయసులోనే దాదాపు సంవత్సరం పది నెలల కాలంలోనే ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సాధించాడు. కేవలం నలభై ఏడు నిమిషాలలోనే మూడు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల దూరం ఏకధాటిగా నడిచి ఇండియన్ బుక్ రికార్డు అయితే కైవసం చేసుకున్నాడు. ప్రస్తుతం వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అలాగే అమ్మ నాన్న ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. ప్రథమంగా అయితే వాళ్ళ తాతగారు అయితే మాత్రం బుడతడు కసరత్తు అయితే ఆయన చేశారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మొత్తంగా ఈ మీ మనవడు ఈ ఇండియన్ బుక్ అవార్డు రావడానికి గల ప్రధాన కారణంగా నిలిచారు. ఎలా తయారు చేశారు అతను?
అతనికి ఉన్న ఆసక్తి అతన్ని నడిపించేలా చేసింది. అతనికి ముఖ్యంగా ప్రకృతి అంటే చాలా ఇష్టము. అందుకే ప్రకృతిని చూసుకుంటూ నీళ్ళని చూసుకుంటూ నడవడం మొదలుపెట్టాడు. నడవడం మొదలుపెట్టిన నుంచి రోజు రోజుకు రోజు రోజుకు అతడు అభివృద్ధి చెందుతూ రోజు ఇంకా వేగాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళినప్పుడే నాకు ఆలోచన వచ్చింది. మన ఎంతోమందిని తయారు చేస్తుంటాము, వాళ్ళకు విజయాలు సాధిస్తుంటారు, వాళ్ళను ఎంకరేజ్ చేస్తుంటాము. మన టీచర్గా మా ఇంట్లో ఉన్నటువంటి మన్మన్ని ఎందుకు ఈ దిశగా తీసుకెళ్ళొద్దని ఆలోచన రావడంతో నేను సెర్చ్ చేయడం మొదలుపెట్టినా. బుక్ ఆఫ్ రికార్డ్స్లో చూసేసరికి ఇంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయినట్లు గ్రహించి నేను ఇతన్ని ఇంకా రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేయడంతో ఇతడు తక్కువ సమయంలో ఎక్కువ దూరాన్ని నడిచింది, అప్లోడ్ చేసింది, పంపించడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేసి ఈ మెడల్ ఇవ్వడం జరిగింది.
తొలి అడుగు వేసే సమయంలో కొంత ఇబ్బంది కల వాతావరణం ఉండేది. చిన్నపిల్లవాడు కాబట్టి కొంచెం ఆయన నడక అనేది కూడా అసాధ్యమవుతుంది. ఎలా ప్రిపేర్ చేశారు ఆ సమయంలో?
నేను కూడా చాలా యాక్సిడెంట్ కావడం వల్ల చాలా మెల్లగా నడుస్తాను, నాకు తోడుగుంటుడని చెప్పి అతన్ని చేయి పట్టుకోవడం, అతని భుజం పట్టుకొని నేను కూడా మెల్లమెల్లగా నడవడంతో నాతో పాటు అతను నడవడం మొదలుపెట్టాడు. కొన్ని సందర్భాల్లో పడ పడ్డప్పటికీ ఎక్కువ గాయాలు అవుతాయని చెప్పి ఓ బెల్ట్ సాయంతో బెల్ట్ పట్టుకున్నప్పటి నుంచి అతని నడక ఒక దిశగా స్ట్రైట్గా నడవడం ప్రారంభించాడు. గత ఒక నెల నుంచి అతడు సొంతంగా పడవడం ప్రారంభిస్తున్నాడు.
చెప్పండి, మీ మనవడు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. దీని క్రెడిట్ అంతా మా సార్దే. స్కూల్ నుంచి మార్నింగ్ సెవెన్కి వెళ్ళి ఈవినింగ్ సెవెన్కి వచ్చేవారు. అయినా సరే తయారు చేసుకొని వాకింగ్ తీసుకెళ్తాం.
ఒక ఫాదర్గా ఒక చిన్న వయసులోనే ఈ ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించడంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గ్రేట్ అండి. బేసిక్ ఏంటంటే ఆ, చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్. ఫస్ట్ ఎవరు అబ్జర్వ్ చేస్తారంటే వీళ్ళ తాత అబ్జర్వ్ చేశాడు. తాత అబ్జర్వ్ చేసి ఆ, స్కూల్ నుంచి రాగానే వీడు రెడీ అవ్వమంటే వీడే రెడీ అవ్వడము, షూస్ వేసుకొని తాత స్టార్ట్ తాత స్టార్ట్ అని చెప్పేసి evening three kilometers, morning two kilometers, total ఎగ్జాక్ట్గా అంటే సిక్స్ కిలోమీటర్స్ వరకు డైలీ వాక్ చేసేవాడు. సో ఏంటంటే అలవాటు అయిపోయింది బాగా వీడికి వాక్ చేయడం. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రన్నింగ్ స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ రికార్డ్ రన్నింగ్ మీద కొడదాం అనుకుంటున్నాము. థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్లో పరిగెడుతున్నాడు ఇప్పుడు. బట్ ఇంకా రికార్డ్ అప్లై చేయలేదు. నెక్స్ట్ రికార్డ్ గిన్నీస్ రికార్డ్కి అప్లై చేస్తాము. ఆ, వీడి మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువ ఉంది. కోఆర్డినేషన్స్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వాక్ చేశాడు, ఇవన్నీ నాన్ స్టాప్గా వాక్ చేశాడు. అదొకటి మెయిన్ థింగ్. ఎక్కడ కూడా కూర్చోలేదు, ఎక్కడ కాళ్ళు వస్తున్నాయని కానీ ఏడవడం కానీ ఏమి లేదు. బేసిక్ ఏంటంటే మేము నడుస్తానే మాకు కాళ్ళు వస్తాయి. మినిమం ఎంత లేదన్నా ఒక వన్ మినిట్ అన్నా కూర్చోవాల్సి వస్తుంది.
ఒక పిల్లవాడు కంటిన్యూగా నడవాలంటే కొత్త పోషకాహారం కావాలి, అలాగే శక్తి కావాలి. ఎలాంటి ఫుడ్ ఇస్తారు, ఎలా ప్రోత్సహిస్తున్నారు?
యాక్చువల్గా ఏంటంటే ఇంత చిన్న అబ్బాయి ఇంత మంచిగా నడవడం అనేది యాజ్ ఏ పేరెంట్స్ మనకి చాలా మంచిగా ఫీల్ అవుతుంది, చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. యాక్చువల్గా వాడికి దీని ఫుడ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి ప్యాకెట్ ఫుడ్ కానీ అదంటే ఏం కాకుండా ఇంట్లో చేసిన ఉగ్గు పెట్టడము, ఇంట్లో ఆవు పాలు, అలానే కొంచెం వాకింగ్ చేసేటప్పుడు వాడికి ఏదైనా ఇంట్రెస్ట్గా అనిపించడానికి డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం, రోజు వన్ డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్క డ్రై ఫ్రూట్స్ తినుకుంటూ వాడు వాక్ చేసేవాడు. సో వాడికి ఇంట్రెస్ట్ ఉండేది. వాడు మా డాడీ స్కూల్ నుంచి రాగానే తాత డ్రై ఫ్రూట్స్ తీసుకో మనం వాకింగ్కి వెళ్దాము అని చెప్పి పాకెట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్కొక్క డ్రై ఫ్రూట్ తీసుకుంటూ నడిచేవాడు అనమాట.
అతి పిన్న వయసులోనే ఈ ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించడం అనేది కుటుంబ సభ్యుల్లో కొంత ఆనందం వ్యక్తం చేస్తామన్నారు. అదేవిధంగా ఈ పౌష్టిక ఆహారం ఉండడం వల్లనే బలమైన శక్తితోనే ఈ వాకింగ్ కానీ అలాగే రన్నింగ్ కానీ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా కుటుంబ సభ్యులు తెలుపుతా ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి నుంచి.